C M R Ashadham Shravanam super sale up to sixty six percent off, one plus one offers, combo offers, ఇంకా మరెన్నో.
Annamayya జిల్లా అంగులలో ఎలైట్ క్రీవ్స్ డేటా సొల్యూషన్స్ సంస్థ బోర్డు తిప్పేసింది. ఒక్కసారి మూడు వేలు చెల్లించి మెంబర్షిప్ తీసుకుంటే ఆ తర్వాత నుంచి డబ్బొచ్చి మీ అకౌంట్లో పడుతుందన్న తీయటి మాటలను జనం నమ్మేశారు. వారితో పాటు బంధువులు, స్నేహితుల నుంచి భారీగా డబ్బు కట్టించేశారు. తొలుత డబ్బులు చెల్లించిన సదరు సంస్థ ప్రతినిధులు తర్వాత పత్తాలేరు. దీంతో బాధితులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
రండి బాబూ రండి, ఒక్కసారి చెల్లిస్తే చాలు, అక్కడి నుంచి మీకు వడ్డీ రూపంలో డబ్బు అందుతుంది. చాలా ఈజీ వర్క్, మీకు నచ్చిన రీతిలో చేసుకోవచ్చంటూ అరచేతిలో స్వర్గం చూపించారు. దీంతో వారందరూ ఎలైట్ క్రీవ్స్ డేటా సొల్యూషన్స్ సంస్థకు భారీ ఎత్తున ప్రీమియం చెల్లించి మెంబర్షిప్ తీసుకున్నారు. చివరాఖరుకు చైన్ లింక్ స్కామ్లో ఇరుక్కున్నారు. అంగళ్లులోని కదిరి రోడ్డులో కొద్ది రోజులుగా కర్ణాటకకు చెందిన Vinod Kumar Elite Crews data solutions సంస్థను ఏర్పాటు చేశాడు. అతడు Bengaluru లో ఉంటూ కార్యకలాపాలు సాగించేవాడు. అంగళ్లలో కొంతమందిని ఆ సంస్థలో చేర్చుకున్నాడు. స్థానికంగా ఉండే ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి సమీప బంధువు ఆ కార్యకలాపాలను చూసుకునేవారు. ఈ సంస్థలో ఒకసారి మూడు వేల రూపాయలు చెల్లించి మెంబర్షిప్ పొందాలి. దానికి ఆ సంస్థలో పనిచేసేవారు వారికి కొన్ని పేపర్లు ఇస్తారు. ఆ పేపర్లో రాసిన నెంబర్లను బట్టి కమిషన్ ఉంటుందట. ఆ తర్వాత ఎన్ని నెంబర్లు రాసినా ఒక్కో పేపర్కు యాభై రూపాయలు చెల్లిస్తామని నమ్మబలికారు. అలా ఆశ చూపి చుట్టుపక్కలకు చెందిన సుమారు మూడు వందల మందికి పైగా డిపాజిట్ చెల్లించి మెంబర్షిప్ పొందారు. మొదట్లో కొంతమంది అంకెలు రాసి తీసుకువెళ్లిన పేపర్లకు డబ్బులు చెల్లించారు. ఆ తర్వాత పేపర్లో చిన్న చిన్న తప్పులను చూపి డబ్బులు చెల్లించలేదు. కొద్ది రోజులుగా డబ్బులు చెల్లించకపోవడంతో తాము మోసపోయామని బాధితులు గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఎడ్యుకేషన్ తక్కువగా ఉండటం వల్ల, నెక్స్ట్ లేడీసు కొంచెం ఆర్థిక పరమైన భారాల కారణంగా ఏదో ఈ విధంగా మనం డబ్బులు కట్టుకున్నట్లయితే మన డబ్బులు వస్తాయి, మన కుటుంబాలు బాగుంటాయి, మన పిల్లల జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో మనం మోసపోతున్నాము అని తెలియకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి కట్టడం జరిగింది. నిన్నటి వరకు మాకు నూట ఇరవై మంది మా దృష్టికి వచ్చింది.
అంతేకాదు, ఇందులో మెంబర్షిప్ పొందిన వారు ముగ్గురిని అందులో జాయిన్ చేస్తే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలు చెల్లిస్తామని ఆశ చూపడంతో చైన్ లింక్ స్కీమ్లా పాకింది. దీంతో చాలామంది ఈ స్కీమ్లో చేరారు.